అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ysjaganmohanreddy గారు నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే ఓర్వలేని Pawankalyan ఇళ్ల పట్టాల భూ కొనుగోలులో అవినీతి జరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి లేఖలు రాశారు. ఆ లేఖల్లో ఎలాంటి వాస్తవం లేదని ప్రజలందరికీ తెలుసు, Pawankalyan కూడా తెలుసు. కానీ Pawankalyan chandrababu నాయుడు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం నడుచుకుంటున్నాడు. అదేవిధంగా chandrababu నాయుడిని సంతృప్తి పరచడానికి ఇలాంటి పనులు చేస్తున్నాడని కూడా మనందరం తెలుసుకోవాలి. ఈరోజు రాయలసీమ అనంతపురం నడిబొడ్డు నుండి పసుపులేటి సందీప్ రాయలని నేను chandrababu నాయుడికి Pawankalyan కి సవాలు విసురుతున్నాను. అమరావతిలో 5 లక్షల కోట్ల ఘరానా దోపిడీ చేసిన మీరు, మీకు సంబంధించిన ఆ వివరాలన్నింటినీ ఈరోజు అనంతపురం జిల్లా అనంతపురం నడిబొడ్డు అనంతపురం కేంద్రంలో నేను ఈరోజు ఫ్లెక్సీ ప్రదర్శించాను. ఈ ఫ్లెక్సీకి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇందులో ఉన్నాయి, ప్రజలందరూ తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ అమరావతిలో 5 లక్షల దోపిడీ గురించి Pawankalyan నరేంద్ర మోడీకి లేఖలు కూడా రాయాలని కూడా ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఈ లేఖలు రాయని పక్షంలో Pawankalyan కి అమరావతిలో ఈ 5 లక్షల దోపిడీలో గణనీయమైన వాటా ఉందని కూడా ప్రజలందరూ గ్రహించాలి. అంతేకాకుండా ఈ 5 లక్షల కోట్ల దోపిడీ చేసిన ఈ chandrababu నాయుడుకు సంబంధించిన ఈ ముఠా గురించి Pawankalyan కి నేను మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి, హైదరాబాద్లోని పార్టీ కార్యాలయానికి, హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని Pawankalyan వ్యక్తిగత కార్యాలయానికి, హైదరాబాద్లోని Pawankalyan ఇంటికి, Pawankalyan తన పర్సనల్ మెయిల్ ఐడి కూడా ఈరోజు నేను లెటర్లు రాస్తున్నాను. అంతేకాకుండా ప్రజలందరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా Pawankalyan chandrababu పొత్తు పెట్టుకున్నది ప్రజల ప్రయోజనాల కోసమో భావితరాల భవిష్యత్తు కోసమో కాదు. ఓన్లీ వాళ్ళు కేవలం పొత్తు పెట్టుకున్నది అమరావతిలోని 5 లక్షల కోట్ల దోపిడీ కోసం మరియు పెత్తందారుల అభివృద్ధి కోసమని కూడా ప్రజలు గ్రహించాలి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎన్నికల్లో చాలా బలమైన మెజార్టీతో గెలిపించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా Pawankalyan chandrababu చేసిన దోపిడీ రహస్యంపై సమగ్ర సమాచారంతో రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం నుండి ఇచ్చాపురం వరకు ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.